Hi friends, welcome to G K G M Education YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనకు తెలంగాణ సర్కార్ అయితే సంక్రాంతి పండుగకు భారీగానే సెలవులు ప్రకటించింది. సో ఆ వివరాలు ఏంటి, మరి ఎన్ని రోజులు ఆ యొక్క సెలవులు ప్రకటించింది అనేటటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ యొక్క వివరాలను తెలుసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, మామూలుగా విద్యార్థులకు జనవరి వచ్చిందంటే చాలా స్కూల్ పిల్లలు అయితే హాలిడేస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. New year, Sankranti, Republic Day ఇలా పిల్లలకు చాలా సెలవులు అయితే వస్తూ ఉంటాయి. ఈసారి తెలంగాణలో సంక్రాంతికి స్కూల్ పిల్లలకైతే ఆరు రోజులు సెలవులు అయితే రానున్నాయి. సో స్కూళ్ళకు జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు అయితే ప్రభుత్వం సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించింది. మిషనరీ పాఠశాలలకు మినహా అన్ని విద్యా సంస్థలకు ఈ సెలవులు వర్తిస్తాయని చెప్పేసి పాఠశాల విద్యా డైరెక్టర్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. అయితే జనవరి పన్నెండున ఆప్షనల్ హాలిడే, పదమూడవ తేదీన రెండవ శనివారం చాలా స్కూళ్ళకు హాలిడే ఉంటుంది. అలాగే పద్నాలుగున భోగి పండుగ, పదిహేనున సోమవారం సంక్రాంతి సాధారణ హాలిడే ఉంటుంది. అలాగే జనవరి ప పదహారున కనుమ హాలిడే ఇచ్చారు. అలాగే జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరున కూడా హాలిడేనైతే వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో మొత్తానికైతే ఆరు రోజులైతే సెలవులు ప్రకటించినట్టు తెలుస్తుంది ఈ యొక్క సంక్రాంతి పండుగకి. ఈ హాలిడేస్ అయితే విద్యార్థుల్లో చాలా ఆనందాన్ని అయితే నింపుతాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేయండి. ఓకేనా friends, thank you thank you for watching.